విశాఖ జిల్లా కళింగ వైశ్య యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఉచిత ఉపనయన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. సింహాచలం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విశాల ప్రాంగణంలో సింహాచలేశ్వరుని ఆశీస్సులతో శివ, విష్ణు మతస్థులకు ఉపనయన బ్రహ్మోపదేశం గురువులు బోధించారు. కార్యక్రమంలో అధ్యక్షులు తాలాసు సాయిమోహన్, కార్యదర్శి భోగి ప్రవీణ్ కుమార్తో పాటు కళింగ వైశ్య యువజన సేవా సంఘం సభ్యులు, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
ముందుగా అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, కుల సంఘాలకి, కుల అభిమానులకి, అందరికీ, ఇక్కడికి వచ్చిన వధువుల తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ నమస్కారం. మేము సంఘం పెట్టి ఈ 3 ఇయర్స్ లో ఈ కార్యక్రమం చేయడం రెండవసారి. అది పుణ్యక్షేత్రం సింహాచలంలో రెండవసారి. కింద సంవత్సరం అలాగే మీ సహకారము, మీ మీడియా మిత్రుల సహకారము ఎంతో బాగా ఉంది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇద్దరు గురువు గారు, ఒకటి నర్సనపేట గుండుగోల సుబ్రహ్మణ్య స్వామి, వైజాగ్ రంగాచార్యులు, విష్ణు మతస్థులు, శివ మతస్థులు, వారి ఆధ్వర్యంలో మా కమిటీ 216 మందితో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజు సింహాచల పుణ్యక్షేత్రంలో సింహాద్రప్పన్న పాదాల చెంతన విశాఖ జిల్లా కళింగ వైశ్య సంఘం ఆధ్వర్యంలో సామూహిక మెగా ఉపనయన కార్యక్రమం ఈ సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ గత సంవత్సరం అలాగే 108 మందితో చేశారు. ఈ సంవత్సరం 216 మందితో ఈ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, మళ్ళా వివిధ ప్రదేశాల నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రాధాన్యత ఏంటంటే, సామూహికంగా ఒక ఉపనయన కార్యక్రమం ఏంటంటే, మా కమ్యూనిటీలో ఈ కార్యక్రమం చాలా ప్రధానమైన కార్యక్రమం. పెళ్లి కొంట ముఖ్యమైన కార్యక్రమం. పెళ్ళంటే ఒక రెండు కుటుంబాలతో కూడుకున్నటువంటి కార్యక్రమం. కానీ ఇది 216 మంది కుటుంబాలతో కూడుకున్న కార్యక్రమం. ఈ కార్యక్రమం చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ఈ కష్టాన్ని వాళ్ళు గత నెల రోజులుగా ఈ యువజన విభాగం సంఘం మొత్తం కలిసి చాలా నెల రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఒక డిజైన్ చేసి అందరికీ సాంప్రదాయాలు గుర్తొచ్చే విధంగా, ఇప్పుడు కొత్త యువత ఎలాగంటే సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. మాకు జంధ్యం అనేది చాలా ఇంపార్టెంట్, యజ్ఞోపవేతం అనేది మాకు ఇంపార్టెంట్. అది చాలా మంది ఇప్పుడు సాఫ్ట్వేర్ లో కొన్ని రకాల రంగాల్లో స్థిరపడి సమయం లేక వాటి కొన్ని సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. ఆ సాంప్రదాయాలు గుర్తు తేవాలి, సాంప్రదాయాలు కొనసాగాలి. మనం ఎంత అభివృద్ధి చెందినా సరే సాంప్రదాయాలు మర్చిపోకూడదు, తల్లిదండ్రులు మర్చిపోకూడదు, మన కుల కట్టుబాట్లు మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేశారు. ఇది రెండోసారి. గతంలో ఇదే కార్యక్రమం ఇదే సింహాచల పుణ్యక్షేత్రంలో చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇదే కార్యక్రమం ఇక్కడ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి చేయాలంటే ఆర్థిక నిధులు చాలా అవసరం. ఈ ఆర్థిక నిధుల్లో మా ఐకాన్ బ్రాండ్ ఇమేజ్ అనేటువంటి వైష్ణవ్ జ్యువెలర్స్ వాళ్ళు, అలాగే బ్రాండ్ భోగి బ్రైడ్స్ వాళ్ళు, వీళ్ళిద్దరూ మాకు రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళు సహాయ సహకారాలతో పాటు ఇతరులు చాలా మంది చేసి ఉన్నారు. అది మేము ఇంకా మా సోషల్ మీడియా ద్వారా అది అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి, ఈ సంఘానికి చాలా కార్యక్రమాలు చేశారు ఈ సంఘం వాళ్ళు. ఎవరు చేయని జోనర్స్ మళ్ళా వీళ్ళు టచ్ చేశారు. గతంలో రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్స్ దత్తత తీసుకునేవారు ఒక గ్రామానికో లేకపోతే విద్యార్థులకో. కానీ గతంలో వీళ్ళు ఒక విద్యార్థులకు మళ్ళీ దత్తత తీసుకొని ఆ పిల్లలు చదువు అయినంత వరకు మాదే సంఘ బాధ్యతని వాళ్ళ తల్లిదండ్రులకు భరోసా ఇచ్చి ఆ పిల్లలకు ధైర్యం నింపి చాలా కార్యక్రమం చేశారు. బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేశారు. అలాగే స్వయంవరం కార్యక్రమం గతంలో శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఈ సంఘం ఆధ్వర్యంలో స్వయంవరం కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమం అయితే మామూలుగా లేదు. చాలా అంటే ఇంతవరకు మా చరిత్రలో కళింగ వైశ్య చరిత్రలో అది ఒక పేజీ. అలాంటి కార్యక్రమం మనం చేశారు. ఈ కుర్రవాళ్ళందరికీ ఉన్న అందరి ఆశీస్సులు కావాలి. ఈ కార్యక్రమాలు చేయడానికి ఆర్థిక నిధులు మెయిన్ కావాలి. అలాగే ఆ డోనర్స్ కి ఈ సభాముఖంగా ఈ మీ మీడియా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు రెండు మతాలకి, మాలో రెండు మతాలు ఉంటాయి. ఒకటి శివమతం, ఒకటి విష్ణు మతం. శివమతంకి అలాగే పబ్లిక్ ఉన్నారు దీనికి వేరేగా, అలాగే విష్ణు మతంకి వేరేగా, ధని గురువులు దానికి, దీని గురువులు దీనికి, అలాగే వాలంటీర్స్ అందరికీ కలిసి సేవా కార్యక్రమాలు చేసి ఇది మన సాంప్రదాయంగా ఏదో తూతు మంత్రంగా కళ్యాణ మండపంలో చేసింది కాదు. ఒక కోనేరులో అంటే సింహద్రప్పన్న పాదాల చెంతలో వెలిసి ఉన్నటువంటి కోనేరులో తల స్నానాలు చేసి, మంగళ స్నానాలు చేసి అక్కడికి గురువుల్ని ఒక నిజమైన గుర్రపు రథం మీద ఊరేగిస్తూ ఇక్కడికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దిగ్విజయంగా చేస్తున్నారు. ఈ దిగ్విజయం చేసిన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ సంఘ అధ్యక్షుడు తారా సాయిమోహన్ గారికి, సెక్రటరీ అయినటువంటి భోగి ప్రవీణ్ గారికి, అలాగే కోశాధికారి అయినటువంటి బోయిన భగవాన్ గారికి, ఈ విధంగా మరియు కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు రాజా రమేష్.
హరి ఓం హరి ఓం నారాయణ, వైకుంఠవాస నారాయణ. హరి ఓం హరి ఓం నారాయణ, లక్ష్మీరమణ నారాయణ.
హర ఓం హర ఓం సదాశివ, కైలాసవాస సదాశివ. హర ఓం హర ఓం సదాశివ, గౌరీ వరప్రియ సదాశివ.
తులసీదళ ప్రియ నారాయణ, అలంకార ప్రియ నారాయణ.
బిల్వదళ ప్రియ సదాశివ, అభిషేక ప్రియ సదాశివ.
హరి ఓం హరి ఓం నారాయణ.
హర ఓం హర ఓం సదాశివ.
వైభవమూర్తి నారాయణ, శంఖ చక్రధర నారాయణ.
విభూతిధర హర సదాశివ, చంద్రకళాధర సదాశివ.
హరి ఓం హరి ఓం నారాయణ.
హర ఓం హర ఓం సదాశివ.
త్రిచూర్ణధారీ నారాయణ, త్రిలోక పూజిత నారాయణ.
త్రిశూల ఢమరుక సదాశివ, త్రినేత్రధారీ సదాశివ.
హరి ఓం హరి ఓం నారాయణ.
హర ఓం హర ఓం సదాశివ.
పన్నగ శయన నారాయణ, పరమ పావన నారాయణ.
ఫణిభూషణ హర సదాశివ, పతితోద్ధారణ సదాశివ.
హరి ఓం హరి ఓం నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.